నమస్కారం. బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు నెరకల మహేందర్ గౌడ్ నేను మాట్లాడుతున్నా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఏంటంటే, రాష్ట్ర అభివృద్ధిని ఎట్లా అంటే తుంగలో దొక్కినట్టు చేసేస్తారు మీరు. ఇప్పుడు మనకు ఏదైతే రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిందో అది కాకుండా అడ్డమైన ఇంతకుముందు వచ్చి మిస్ వరల్డ్ అని తీసుకొని వచ్చిర్రు. అది ఎందుకు తెచ్చిర్రో కూడా అది మీకు కూడా తెలుసో లేదో తెలియదు. దాంతో ఏమో పెట్టుబడులు వస్తాయి, మన్ను వస్తాయి, మషాడం వస్తాయి అన్నారు. ఇప్పటివరకు ఏమైనా పెట్టుబడులు వచ్చినాయా? అవి ఏమైనా చూపించిరా ప్రజలకు? అది చూపించలే. మొన్న మెస్సీ గారిని తీసుకొని వచ్చిర్రు. అసలు ఆయనతోటి ఏమైనా లాభమా? ఆయన వచ్చినందుకు 150 నుంచి 200 కోట్ల దాకా ప్రజల ధనాన్ని వృధా చేసిర్రు. దాన్ని అంటే ఆయన తీసుకురావడానికి కారణం ఏంది? మాకు అర్థమైంది ఏంటంటే మీ మన్మన్ని, రోహిత్ రెడ్డి గారి మన కొడుకుని వీళ్ళను ప్రాక్టీస్ చేయడానికి తీసుకొని వచ్చిర్రా. ఇంకోటి, అక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే సిబ్బంది కలుస్తుంటే వాళ్ళని మీరు నూకేస్తున్నారు. అరే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ప్రజలను ఏ రకంగా చూడాలి, ఏం సంగతి కూడా మీకు తెలుస్తలేదు అసలు. మీరు ఒక దళిత ఇదేమంటారు, మన ఒక బస్సు ఒక్కటి ఫ్రీ ఇస్తారు, కానీ వృద్ధాప్య పింఛన్లు ఈ రోజు వరకు కూడా 4000 ఇస్తాను ఈ రోజు వరకు లేదు. ఇంకోటి, మీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. కొత్త వారికి ఎవరైతే విడోలు, భర్త చనిపోయిన మహిళలకు కానీ లేకపోతే కొత్త పెన్షన్లు కానీ ఈ రోజు వరకు కూడా మీరు స్టార్ట్ చేయలేదు. ఇందిరమ్మ ఇండ్లు అంటారు, అవి ఎక్కడ ఇస్తారో కూడా తెలియదు. కొన్ని కొన్ని జాగాలలో అయితే ఎమ్మెల్యేలు అక్కడ ఉన్న స్థానికులను భయపట్టిస్తారంట, మీరు మాకు ఓటు వేయలే కాబట్టి మేము మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యమని. అరే, ఇది రౌడీ రాజ్యం నడుస్తుందా లేకపోతే ప్రజాస్వామ్య రాజ్యం నడుస్తుందా ఏంది అర్థమవుతలేదు. మీరు ఒక దగ్గర మాట్లాడుకుంటే ఏమంటారంటే 25 లక్షల పాఠశాలలు ఉన్నాయి, 18 లక్షల విద్యార్థులు చదువుతున్నారు అంటారు. అసలు మీకు లెక్కేమన్నా తెలుసా? 25 లక్షలు అందులోకి 18 లక్షలు తీసేస్తే ఆ 7 లక్షల పాఠశాలలు ఉత్తగున్నాయి. 25 లక్షల విద్యార్థులు చదువుతున్నారు, 18 లక్షల పాఠశాలలన్నా ఒక అర్థం పర్థం ఉంటుంది. మీరు సబ్జెక్టు తెలియదు, ఏడవైనా నాకు ఇంగ్లీష్ రాదు, నన్ను చిన్న చూపు చూస్తారు అది ఇది అంటారు. నిజంగా మీకు ఇంగ్లీష్ వస్తారా రాదా అని కొద్దిసేపు పక్కకు పెడితే మీ దగ్గర ఏదైతే విద్యాశాఖ ఉందో, ఎవరికైతే నాలెడ్జ్ ఉందో, విద్య మీద ఎవరికైతే పట్టు ఉందో వాళ్ళకి అన్న విద్యాశాఖను ఎట్లా చేయాలి ఏం సంగతి అని తెలుసు. హోంశాఖ మీ దగ్గరనే ఉంది, విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది, జిహెచ్ఎంసీ మున్సిపల్ శాఖ మీ దగ్గర ఉంది. అంటే మెయిన్ మెయిన్ మీ దగ్గర ఉంచుకొని మీకు ఎట్లా డబ్బులు వస్తాయి, దేన్ని ఎట్లెట్లా ఆడియాలి ఏం సంగతి అనేది మీరు అది చేస్తారు. కానీ ఇది చాలా తప్పు. ప్రజలకు ఇప్పటికైనా ఏదో ఒకటి చేయండి. తెలంగాణ అభివృద్ధి జరిగింది. మొన్న మీరు ఏదైతే గ్లోబల్ సెమినార్ అని పెట్టిర్రో అక్కడ వచ్చిన పెద్ద మనుషులు కానీ మీ గురించి మాట్లాడడం కంటే గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించే మాట్లాడారు. అంటే మీరు 2 సంవత్సరాలలో రాష్ట్రానికి మీరు ఏం చేయలేరు అనేది అక్కడ నన్ను అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకోటి మీరు ఏంటంటే ఏదైతే గ్లోబల్ సెమినార్ పెట్టినప్పుడు ప్రధానమంత్రి గారిని ఇన్వైట్ చేసిర్రు.
తర్వాత మీ జాతీయ నాయకులైన ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, మన ఖర్గే గారిని కూడా మీరు ఇన్వైట్ చేశారు, కానీ ఎవరు రాలే. రాహుల్ గాంధీ విచిత్రంగా ఏంటంటే మెస్సీ వచ్చినప్పుడు ఆయన ఫుట్బాల్ ఆడడానికి అడ్డమైన ఆట ఆడడానికి వచ్చినప్పుడు దానికైనా వచ్చిండు ప్రోగ్రామ్కు, కానీ మీరు ఏదైతే గ్లోబల్ సెమినార్ పెడుతుండో దానికి రాలంటే అది ఫెయిల్ అవుతుంది అనేది ఆయనకు కూడా అర్థమైపోయింది. మీరు ప్రజలకు మంచి చేయాలి, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలోకి తీసుకెళ్ళాలి, చరిత్రలో మీరు నిలవాలంటే ఇప్పటికైనా ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో దాని మీద మీరు దృష్టి సాధించి అది చేయరు. కానీ మీరు దృష్టి సాధించింది నాకు తెలిసి రెండే రెండు, ఒకటి ఉచిత బస్సు ఒకటి, ఇంకోటి హైడ్రా. మొన్న ఎలక్షన్లలో ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉందో ఆల్రెడీ చెప్పింది, మీరు బుల్డోజర్ కోటేస్తారా కారు కోటేస్తారా మీరు ఆలోచించుకోరంటే అక్కడ ఉన్న పిచ్చి ప్రజలు బుల్డోజర్ కోటేసారు. ఆల్రెడీ 2-3 రోజుల నుంచి నల్ల చెరువు దగ్గర కూలగొట్టుడు స్టార్ట్ అయిపోయింది. మీరు ఇక ఎవరైతే గరీబ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కబ్జా చేసిర్రని వాళ్ళ ఇళ్ళను కూలగొట్టడానికి చూస్తారు. కానీ ఎవరైతే మన కార్పొరేటర్ సంస్థలు ఏవైతే కబ్జాలు చేసిందో, ఫామ్ హౌస్లు రాజకీయ నాయకులు కట్టి ఏదైతే కట్టిర్రో వాళ్ళని ఎందుకు కూలగొడతలేరు? అక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు ఒక ఏమంటారు కాలువ నా చెరువుని కబ్జా చేసి అక్కడ ఒక కాలేజీని కట్టించారు. మీరు ఎందుకు వాళ్ళ కూలగొడతలేరు? మీకు దమ్ము ధైర్యం లేనిది ఎందుకు మళ్ళా? నిజంగానే మీరు ఇప్పటికైనా అక్కడ ఒక నేను చిన్న నా సలహా ఇస్తుంది ఏంటంటే అక్కడ ఉన్న కాలేజ్ కూలగొట్టండి. వాళ్ళు నిజంగానే ప్రజాసేవ చేస్తున్నారంటే వాళ్ళ వేరే దగ్గర స్థలం ఇవ్వండి, ఖతమైపోతుంది. కానీ మీరు అట్లా కాకుండా మీరు పిచ్చి పిచ్చిగా మీరు ఆలోచించి రాష్ట్రాన్ని మాత్రం సర్వనాశనం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి నా యొక్క విన్నపం ఏంటంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్ళండి, మార్గంలో తీసుకెళ్ళి. ఎందుకంటే మీకు ఇది వచ్చిన మంచి అవకాశం. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాగా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండ్రు, మీరు చరిత్రలో నిలిచిపోతారు. అట్లనే అభివృద్ధి మంచి పనులు కూడా చేసి చరిత్రలో నిలిచిపోండి. మొన్న సల్మాన్ ఖాన్ పిలిచిండ్రు, అసలు ఏందో అదేదో రేసింగ్ అని పెట్టిర్రు, అక్కడికి సల్మాన్ ఖాన్ పిలిచిర్రు. సల్మాన్ ఖాన్ అంత పెద్ద మనిషిని మీరు పిలిస్తే ఆయన తోటి మీరు చేతిలో చేయగలిగితే ఆయన సెక్యూరిటీ గార్డు మిమ్మల్ని కోపంతో చూసిర్రు. అంటే మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి మీకు ఎక్కడ వాల్యూ లేకుంటుంది. నేను ఇంకొకటి ఇక్కడ చెప్పాల్సింది, ఒక వీడియో మొన్న మెస్సీ వచ్చినప్పుడు ఒక చిన్న పిల్లగాడు వీడియోలో మాట్లాడుతుండు. పాపం వాడు నేను అనుకుంటే 7-8 సంవత్సరాలు ఉండే. వాడు కూడా ఏమంటాడు తెలుసా, Revanth Reddy down down, Revanth Reddy fail, Revanth Reddy down down అంటే చిన్న పిల్లలల్లో కూడా నువ్వు చులకన భావంగా నిన్ను చూస్తుర్రంటే మీరు ఎక్కడ ఉన్నారు మీరు అసలు అర్థం చేసుకోండి. మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో 47 47 2047 వరకు నేను రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోతా అంటుడు. నాయనా మేము 3 సంవత్సరాలు మిమ్మల్ని ఇంకా మేము భరించాలంటేనే మాకు బాధ కలుగుతుంది. మీరు మొన్న నాకు అర్థమైంది ఏంటంటే మిమ్మల్ని కేంద్రం మీద అయితే ఏదైతే జాతీయ నాయకత్వం ఉందో తీసేద్దాం అనుకున్నట్టు మీరు. అందుకే తెలుగు దేవుళ్ళను బాగా తిట్టిర్రు. అది మాత్రం మంచిది కాదు, నీచమైన పద్ధతి. మీరు మానుకోవాలి. మీరు మంచి పనులు చేస్తే మిమ్మల్ని యువత ఆదర్శంగా తీసుకుంటాడు చేయరు. కానీ మొన్న ఈ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళారు, 1000 కోట్లు నేను ఇస్తానన్నారు. అంతకుముందు వీడియోలో మీరు ఏమన్నారు? నా దగ్గర ఏం గతి లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదు, అప్పులు దొరుకుతలేవు, ఎవరైనా మేము మీటింగ్లలో పోతే చెప్పులు కూడా దాచిపెట్టుకుంటారు, చెప్పులు ఎత్తుకపోతారు అని. అట్లాంటి 1000 కోట్లు ఏడికెంచి ఇచ్చిర్రు? కానీ ఉత్తగా నా నోటి మాటలతో చెప్తే కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైనా చేయాలనుకుంటే నిజంగానే మీ మనసు పూర్తిగా మీరు చెయ్యండి, రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకురండి, ప్రపంచంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్రం చెయ్యాలనేది మా యొక్క ఆకాంక్ష. అది కేంద్ర ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ 42% ఇస్తున్నాం ఇస్తున్నాం అని మీరు అన్నారు. మళ్ళీ ఇప్పుడు అది మన తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకత్వ బీసీలకు మీరు రిజర్వేషన్ ఇస్తున్నాము ఇస్తున్నాం అని చెప్పి ఓకే అన్నారు. తర్వాత ఇప్పుడు మీరే హైకోర్టులో కేసు వేసారు. అంటే మీరు ఇయ్యలేని చేతగాని తనమా ఏంది అర్థమైతలే. ఒకసారి మీటింగ్ పెట్టిర్రు, ఒక 100-150 కోట్లు ఖర్చు పెట్టి అక్కడికి జంతర్ మంతర్ దగ్గరికి అఖిలపక్ష మీటింగ్ అని తీసుకుపోయారు. అక్కడ రాహుల్ గాంధీ తోటి మీటింగ్ పెట్టించారు, ఏమి లేదు. మీరు ఇంత మాట్లాడతారు, మీకు సంబంధించిన తెలంగాణ ఎంపీలే కాంగ్రెస్కు సంబంధించిన ఒక్కసారి కూడా బీసీ నినాదం మీద మన పార్లమెంట్లో మాట్లాడనే మాట్లాడరేమే. మీ పార్టీకి సంబంధించిన ఏదైతే జాతీయ నాయకత్వం ఉందో ఒక్కసారి కూడా బీసీల గురించి మాట్లాడనే మాట్లాడు. అంటే మీరు ఇక్కడ ప్రజలను ఏమంటారు మోసం చేయడానికే బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అని మాట్లాడడం అంటే అది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా మీరు పాస్ చేయండి, అసెంబ్లీలో పాస్ చేయండి. మీకు అసెంబ్లీలో ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉందో ఏం చెప్పింది? తమిళనాడు గవర్నమెంట్ ఏ రకంగా అయితే పోయిందో మీరు కూడా ఆ మార్గంలో పోతే మనం కూడా తెలంగాణ బిల్ తెచ్చుకోవచ్చు అన్నది. మీరు ఆ రకంగా ఎందుకు పోతలేరు? మీ దృష్టిలో ఒకటి ఏముందంటే కేసీఆర్ గారి పేరు తుడిపేశాలే, ప్రతిపక్ష పార్టీ చెప్పింది చేయొద్దు మన అని మీ ఆలోచన విధానం, అది కరెక్ట్ కాదు. ఇంకొకటి, ప్రధానమంత్రి గారి దగ్గరికి మీరు కానీ ఒక ఎంపీ కానీ ఒక మినిస్టర్ కానీ పోయిండనుకో, అయినా ఏదైతే చైర్లో కూర్చుంటాడో పక్కకు కూడా అలాంటి చైర్లే ఉంటాయి మనం కూర్చోవడానికి. అదే మీరు మొన్న అఖిలేష్ యాదవ్ వచ్చినప్పుడు మీరు రాజులు వేసుకునే చైర్లో కూర్చొని మీరు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని మాట్లాడడం ఎంతవరకు సమాజం? ఆయన కూడా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. మీరు రాజరికం పాలన దొరల పాలన అని గత ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, కానీ మీదే దొరల పాలన పటేళ్ల పాలన మాత అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీరు పిచ్చి పిచ్చిగా ఆలోచించకండి రేవంత్ రెడ్డి గారు. ఏదైతే ప్రజలకు అభివృద్ధి చేయాలో దాని మీద ఆలోచించండి, దాని మీదే దృష్టి సాధించండి. రైట్, కడ్డి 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 కడ్డి.